ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా వృషభ రాశిలో, మిధున రాశిలో జన్మించిన వారి యొక్క నక్షత్రాలు మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయి. వీరి పేర్లో మొదటి అక్షరాలు కా, కి, కు, కం, జ, చ, కే, కో, హ అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయి. ఎవరివైతే ఈ పేర్లతో ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ మిథున రాశి కిందికి వస్తారు. మిథున రాశికి జన్మగురు వచ్చాడు. దశమంలో కర్మస్థానంలో శని ఉంటాడు ఈ సంవత్సరము. అలాగే అర్ధాష్టమ కేతు దోషం తొలగిపోతుంది. మూడింట్లో కేతు వస్తాడు. దానివల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి మీకు ఈ సంవత్సరం. ఇక ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పవచ్చు. ఈ విషయాల్లో పోయిన సంవత్సరం ఉండే ఆరోగ్య సమస్యలు కూడా ఈ సంవత్సరంలో తగ్గిపోతాయి. ధన విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు. ఖర్చులు బాగా పెడతారు, తీర్థయాత్రలు చేస్తారు, గుళ్ళు గోపురాలు తిరుగుతారు. ఎందుకంటే జన్మగురు అనేవాడు ధనాన్ని బాగా ధార్మిక కార్యాల మీద ఖర్చు పెట్టిస్తాడు. కర్మాధిపతి కాబట్టి కర్మలు కూడా చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. దగ్గర బంధువుల విషయంలో కానీ, ఆత్మీయుల విషయంలో కానీ కర్మలు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉండవచ్చు. ఈ ఏప్రిల్ నెలలో మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఆర్థికంగా గణనీయంగా ఎదుగుతారని చెప్పవచ్చు. ఇప్పుడు ఏప్రిల్లో గురువు ఏ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధనం కూడా బాగా ఖర్చు అవుతుంది. దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేసుకోండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. విష్ణు సహస్రపారాయణ చేసుకుంటే మంచిది. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు, బుధునికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రపారాయణం కానీ, విష్ణు సహస్రంలోని మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని కానీ జపం చేసుకోవడం వల్ల మీకు ఏ ఏప్రిల్లో ఈ సంవత్సరం అంతా కూడా ఏప్రిల్ నెలలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ మిథున రాశి వారికి ఆదాయం 14 2 చాలా బాగుందని చెప్పవచ్చు. రాజ్యపూజ నాలుగవ మనం సంఘంలో గౌరవ ప్రశ్నలు కూడా మామూలుగానే ఉంటాయి. కానీ ఆదాయం మొత్తం చాలా బాగుందని చెప్పవచ్చు. దానివల్ల ఎక్కువగా ప్రయాణాలు చేసి ఖర్చు పెడతారు డబ్బులు. శుభమస్తు.